Hello అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరెప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే please like, share and subscribe. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి సగ్గు బియ్యం పాయసం అండి. సగ్గు బియ్యమ్ సేమ్యా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. పాయసం మాత్రం సూపర్గా ఉంటుంది. చూసేద్దామా మరి. ఫస్ట్ అయితే సగ్గుబియ్యము ఉడకబెట్టేసుకున్నామండి. ఇక్కడ వచ్చేసి కుక్కర్ తీసుకున్నాను, కొంచెము నెయ్యి వేస్తున్నాను అనమాట. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. జీడిపప్పు వేయించుకోవాలండి. జీడిపప్పు కిస్మిస్ వేయించేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడైతే సగ్గుబియ్యం ఫస్టే ఉడకబెట్టేసి పెట్టానండి. ఇక్కడ చూడండి, సేమ్యా తీసుకున్నాను. ఇక్కడ సగ్గుబియ్యం బాగా నీట్గా వాష్ చేసేసుకొని కొంచెం నానబెట్టేసుకోవాలి. అట్లాగైతే తొందరగా ఉడుకుతాయండి. ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. బీరకాయ కర్రీ చేశాను కదా వీడియోలో, ఆ వీడియోలో వచ్చేసిందండి అది. సగ్గుబియ్యం అయితే ఉడకబెట్టిన వీడియో అక్కడికి వెళ్ళిందండి. బీరకాయ కర్రీలో వీడియోస్ వెళ్ళింది. రెండు కలిపి ఒకే వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ లెంత్ ఎక్కువైపోతే మరి చూడరు అనేసి అయితే నేను సపరేట్గా పెట్టాల్సి వచ్చిందనమాట. ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ పక్కన తీసి పెట్టేసి ఇందులో నెయ్యి ఉంది కదా ఆల్రెడీ, సేమియా వేయించుకుందామండి. సేమియా వేయించేసి పక్కన పెట్టేసుకుందాము. ఇది వచ్చేసి మార్నింగ్ చేసినా కూడా ఈవినింగ్ వరకు బాగా ఉండాలంటే, గట్టి పడకుండా బాగా పల్చగా బాగా పాయసం బాగా ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి ట్రిక్ వాడాలి అనేసి అయితే నేను చెప్తానమాట ఈ వీడియోలో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగైతే మీకు బాగా అర్థమవుతుంది. నేను అలాగా చేశానండి. మార్నింగ్ చేశాను పాయసము, తర్వాత ఈవినింగ్ ఏం చేశాను అనేది చూడండి, ఓకేనా. సేమియా వేయించేసుకుందాం కదా, ఉడకబెట్టిన సగ్గుబియ్యం అయితే వేసేసుకుందాము. కొంచెం గట్టిగా ఉంది కదండి, ఇప్పుడు హాట్ వాటర్ వేసుకుందామండి ఇందులో. పాయసం అంటే చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టము స్వీటు. బెల్లం వేస్ట్ చేస్తామన్నమాట మేము, దేనికైనా సరే బెల్లం ఎక్కువ వాడతామండి. సగ్గుబియ్యం ఆల్రెడీ ఉడికిపోయింది కదా, సేమియా ఉడకడానికి టైం పట్టదు, తొందరగా అయిపోతుంది. ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం బాగా మెత్తగా దంచుకుందామండి. ఇక్కడ చూడండి, ఇలాగా బెల్లం అయితే వేస్తున్నాను అనమాట.
బెల్లం వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? తర్వాత ఏముంది, కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత షేర్ చేయండి వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, ఓకే? ఇక్కడైతే పాయసం అయితే రెడీ అయ్యిందండి. బెల్లం బాగా కరిగిందండి. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాము. తర్వాత ఇప్పుడు చూడండి పాలు వేస్తున్నాను అనమాట. కాంచిన పాలే అండి, కాంచి చల్లార్చిన పాలు, వేడివైనా సరే ఏదైనా వేసుకోవచ్చు. ఒక గ్లాసు కొంచెం తక్కువగానే వేస్తున్నాను. ఈవినింగ్ వరకు పల్చ బాగా ఉండాలంటే ఏం చేయాలనేసి చెప్తాను అన్నాను కదా. ఇప్పుడు కొద్దిగా పాలు వేసుకున్నాము ఒక గ్లాసు. తర్వాత వచ్చేసి ఈవినింగ్ కూడా ఇంకో గ్లాసు పాలు వేసేసుకోండి, చాలా బాగుంటుంది. వేడి పాలు వేసుకోండి. వేడి పాలు వేసుకున్నట్టయితే బాగుంటుందండి. మళ్ళీ స్టవ్ పైన పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు పాయసము. వేడి పాలు బాగా వేసి ఒక గ్లాస్ కలుపుకొని బాగా పలుచగా అవుతుంది, బాగా ఉంటుందండి తినడానికి, చాలా బాగుంటుందండి పాయసము. ఇలా అయితే రెడీ అయిపోయింది సగ్గుబియ్యం సేమ్యా పాయసం అయితే రెడీ అండి. ఇది వచ్చేసి ఎలాచి పొడి లాస్ట్కి చివరిలో వేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఎండు కొబ్బరి వేస్తున్నాను. ఎండు కొబ్బరి వేస్తున్నాను. తర్వాత ఏముందండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి. చాలా చక్కగా వచ్చింది పాయసం అయితే. చూస్తుంటే ఎంత బాగుంది చూడండి. ఇంకేముంది, సర్వ్ చేసుకుందాం రండి, ఓకేనా? Thank you for watching అండి. Please like, share and subscribe అండి. ఓకే, బాయ్ అండి. Thank you for watching. Okay, bye.